హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో ఎప్పుడు ఒకే రకమైన టిఫిన్ కాకుండా కొంచెం కొత్తగా, టేస్టీగా, హెల్దీగా మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీని అయితే చూపించబోతున్నాను ఫ్రెండ్స్. వీటిని మనం నైటు డిన్నర్లో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బ్రేక్ఫాస్ట్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా గిన్నెలో ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. 1 టీ స్పూన్ వాము వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ఉప్పు, 2 టీ స్పూన్ల నువ్వులు వేసుకోవాలండి. నువ్వులు వేసుకున్నారంటే మనం తినేటప్పుడు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి పిండిని. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులో కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటూ పిండిని ముద్దలాగా కలుపుకోవాలి. చపాతీకి పిండి ఏ విధంగా కలుపుకుంటామో అలా కలుపుకొని కొద్దిగా పైన అయితే నూనె వేసుకోవాలి. వేసుకొని పిండి ఆరిపోకుండా ఉండడం కోసం ఇలా కలిపేసి 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు వేరొక గిన్నె తీసుకొని అందులో పొడుగ్గా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయలను విడివిడిగా చేసుకొని వేసుకోవాలండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోవాలి. 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. సన్నగా తరిగిన అల్లం వేసుకోవాలండి. ముక్కలుగా కాకుండా ఇలా తురిమి వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసుకున్నాక ఉల్లిపాయలను అయితే బాగా కలుపుకోవాలి. ఇందులో అయితే ఉప్పు ఇప్పుడు వేయట్లేదండి, చివరిగా వేసుకోవాలి. ముందే వేసేసామంటే ఉల్లిపాయలు అనేవి మెత్తగా అయిపోతాయండి. ఇలా బాగా కలుపుకోవాలి ఉల్లిపాయలను అయితే. ఇలా చేసుకున్న ఈ స్టఫింగ్ని అయితే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పిండి తీసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలండి.
ఈ పిండిలో నుంచి ఇలా 2 భాగాలుగా విడదీసుకొని ఒక పిండి ముద్ద తీసుకొని చపాతీ చేసుకోవాలండి. కొంచెం పొడిపిండి వేసుకొని చపాతీ చేయాలి. చూడండి, ఈ విధంగా చపాతీ అయితే చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో ఉప్పు వేసుకోలేదు, ఉప్పు వేసుకోవాలి. అలాగే కొద్దిగా నిమ్మరసం వేసుకోవాలండి. నిమ్మరసం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా నిమ్మరసం, టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఉప్పుని ముందుగానే వేస్తే ఉల్లిపాయలు మెత్తగా అయిపోతాయండి. ఇలా స్టఫింగ్ నింపేటప్పుడైతే ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా ఉప్పు నిమ్మరసం వేసుకున్నాక బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఈ స్టఫింగ్ చపాతీ పైన వేసుకోవాలండి. ఇలా వేసుకొని ఒక వైపు నుంచి అయితే ఇలా రోల్ చేసుకోవాలి. రౌండ్గా కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా రోల్ చేసుకోవాలి.
సైడ్కి కొద్దిగా నీళ్ళ తడి పెట్టుకోవాలండి, విడిపోకుండా ఉంటుంది, గట్టిగా అత్తుకుంటుంది. ఈ విధంగా రోల్ చేసుకోవాలి. ఇప్పుడు చాకుకి కొద్దిగా నూనె రుద్దుకొని ఈ విధంగా పొడుగ్గా కట్ చేసుకోవాలండి. మనం అడ్డం కాకుండా ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలి. చూసారు కదా, వీడియోలో ఏ విధంగా కట్ చేసుకున్నామో అలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక స్టఫింగ్ పైన పెట్టుకొని ఈ విధంగా రోల్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో అయితే ఏ విధంగా చూపిస్తున్నానో ఆ విధంగా రోల్ చేసుకోవాలి. చివర్లో కొద్దిగా నీళ్ళ తడి పెట్టుకున్నారంటే విడిపోకుండా ఉంటుంది. ఈ విధంగా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా రౌండ్గా చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పొడిపిండి వేసుకొని ఇప్పుడు పరోటాను చేసుకోవాలండి. మరి గట్టిగా ప్రెస్ చేయకుండా మన చపాతీ కర్రతోన మెల్లిగా ప్రెస్ చేసుకోవాలి. ఈ విధంగా పరోటాలని అన్నిటినైతే చేసుకోవాలి. ఈ విధంగా పరోటాలన్నిటినీ చేసి పెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొద్దిగా నూనె వేసుకోవాలి. 1 టీ స్పూన్ వరకు నూనె వేసుకొని పరోటాను వేసుకోవాలి. కాలిన తర్వాత కొద్దిగా నూనె వేసుకొని రెండో వైపు కూడా కాల్చుకోవాలండి. ఈ విధంగా రెండు వైపులా చక్కగా కాల్చుకోవాలి పరోటాని. అంతేనండి, చాలా హెల్తీగా ఉండే బ్రేక్ఫాస్ట్ అయితే ఈ విధంగా చేసుకోవచ్చు. రోజు దోశ ఇడ్లీ కాకుండా ఈ విధంగా కొత్తగా ట్రై చేసి పిల్లలకే కాదు పెద్దలు కూడా తినేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. వీటిలోకి చట్నీలు లేకుండా ఇలా డైరెక్ట్గా తినేయచ్చండి. ఉల్లి పరోటా అయితే రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.